Mains examination descriptive part point wise రాయడం బెటర్ అంటారా, లేకపోతే paragraph wise రాయడం బెటర్ అంటారా?
యా, సో ఇది కూడా చాలా సబ్జెక్టివ్ క్వశ్చన్ అండి. నేనేం చెప్తానంటే, there is this rule. అదేంటంటే essays should always be in paragraphs అంటారు. Because మనం ఆర్టికల్స్, న్యూస్ ఆర్టికల్స్ ఇలాంటివి చూస్తే కూడా అన్ని పారాగ్రాఫ్స్లోనే ఉంటాయి. We usually don't see point wise in newspaper articles కదా. సో ఎస్సేస్ ప్రిఫరబ్లీ పారాగ్రాఫ్స్లో ఉండొచ్చు. అండ్ హిస్టరీ, తెలంగాణ మూవ్మెంట్ ఇలాంటి సబ్జెక్ట్స్లో కూడా మీరు ఏమైనా డిస్క్రైబ్ చేసేటప్పుడు పారాగ్రాఫ్స్లో రాయొచ్చు. The other subjects of ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్వైర్న్మెంట్ పరంగా మన తెలంగాణలో like what are what are we doing అంటే మనం ఆంథ్రపాలజికల్లీ అంటే మన మనుషుల నుంచి మనం ఎన్వైర్న్మెంట్ని ఎలా పాడు చేస్తున్నాము అనే క్వశ్చన్ రూపంలో వస్తే మనం ఫస్ట్ పాయింట్ ఇది, సెకండ్ పాయింట్ ఇది, థర్డ్ పాయింట్ ఇది, సో ఈ పాయింట్స్ వల్ల మనమే ఎన్వైర్న్మెంట్ని డ్యామేజ్ చేస్తున్నాము అనే విధంగా పాయింట్ వైజ్గా రాయొచ్చు. సో ఇది కూడా ఒక ఆర్ట్ ఆఫ్ ఆన్సర్ రైటింగ్. ఎలాంటి టాపిక్స్ని, ఎలాంటి ఆస్పెక్ట్స్ని పారాగ్రాఫ్లో రాయాలి, ఎలాంటి వాటిని పాయింట్స్లో రాయాలి అనేది కూడా కొంచెం మెంటర్ సజెషన్స్తో మీరు ప్రాక్టీస్ చేయాలి. బట్ జనరల్ స్టడీస్ అంటే ఎస్సేకి సంబంధం, ఎస్సేకి చెప్పాను నేను పారాగ్రాఫ్స్లోనే ఉండాలి. మిగతా జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్లో మాత్రం రెండింటిని మిక్స్ చేస్తూ రాయాలండి. కానీ ఇంట్రొడక్షన్, కన్క్లూజన్ మాత్రం ప్రిఫరబ్లీ పారాగ్రాఫ్స్లోనే ఉండాలి. అంటే don't bring in the points in introduction, don't bring in the points in conclusion. బాడీలో మీకు ఆ ఫ్రీడమ్ ఉంటుంది. సో దీనికి తగ్గట్టుగానే మీరు రాయొచ్చు.